పెట్టినరో ఆ దానికి నిరసనగా రేపు సోనాలను బంద్గా పిలిపిస్తున్నాం. అందరూ కూడా వ్యాపారస్తులు కానీ అదే రైతులు కానీ అందరూ కూడా సహకరించాలా. ఎందుకంటే ఆటో సోదరులు కానీ జీప్ సోదరులు కానీ అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మేము రైతుల పక్షాన కొట్లాడినాం కానీ ఏదో మా స్వార్థం కొరకు ఇంకో ఇంకొక దేని కొరకు మేము చేయలేదు. కాబట్టి ఎందుకంటే రైతు పండించిన పంట మీరు కొనుగోలు చేస్తే ఈరోజు మేము ఎక్కడ కూడా మేము ఎక్కడ ధర్నా కూర్చోకపోతుంటే మేము ఏం చేయకపోతున్నాం. ఇవాళ కూడా మేము పోలీస్ సోదరులకు ఒకటే చెప్తున్నాం, మేము ఎప్పుడు సామరస్యంగా అందరికీ మేము సహకరించుకుంటూనే పనిచేయడం జరిగింది. నిన్న మేము ఎవరైతే రైతుల మీద ఇలా కేసులు మీరు బేడీలు వేస్తే రేపు రానున్న కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు దన్ మీ అందరికీ చేతులతోటి ఈ ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. ప్రభుత్వం ఏదైతే కొంటాన్నారో, ఏదైతే రైతు పండించిన పంటను మీరు కొనండి, దానికి ఉద్దేశించి రైతుల మీద కేసు అయిన దానికి నిరసనగా ఇవాళ మేము రేపు గురువారం రోజు ఉదయం నుంచి రాత్రి సాయంత్రం వరకు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ అదేవిధంగా ఆటో సోదరులు కానీ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి జీపు సోదరులు కానీ మాకు రేపు బంద్లో సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా రైతు సోదరుల తరపున మేము విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై telangana, జై telangana. రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే, రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే, రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే.